ఇస్రో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ 100 రాకెట్ ప్రయోగాలతోటి చరిత్రలోనే ఒక అధ్యాయం లిఖించిందనమాట. అది జనవరి 30, అంటే జనవరి 30 అంటే జనవరి 29 తీసుకోండి, 29 2025న 100వ రాకెట్ని ప్రయోగించి ఈ ఇస్రో చరిత్ర లిఖించిందనమాట. ఒకప్పుడు సైకిళ్ళు, ఎడ్ల బండిపై రాకెట్ విడిభాగాలను తరలించిన కాలం నుంచి ఇటీవల అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేసి, అంటే డాకింగ్ చేసే స్థాయికి ఇస్రో చేరటం చిరకాలంగా చెప్పుకోవలసిన విజయగాథ. అంటే ఇంతకుముందు సైకిళ్ళు, ఎడ్ల బండిపై రాకెట్ విడిభాగం తరలించేవారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రెండు ఉపగ్రహాలని అనుసంధానం చేయగలుగుతున్నాం అన్నమాట ఆకాశంలోనే, అదే అంతరిక్షంలోనే. విక్రమ్ సారాభాయ్, సతీష్ ధావన్ లాంటి దిగ్గజాలు తొలి అడుగులతో ఆరంభించి ఆపై అబ్దుల్ కలాం లాంటి మేధను, అంటే వాళ్ళ మేధస్సును వినియోగించుకుని 50 సంవత్సరాల పైగా సాగించిన ఈ విజయం చాలా విజయం ఎంతో గొప్పదనమాట. 1962లో అణుశక్తి విభాగం కింద ఏర్పాటైన Indian National Committee for Space Research ద్వారా ఇస్రోకు బీజం పడింది. అంటే 1962లోనే అణుశక్తి విభాగం కింద ఉండేదనమాట. చంద్రుని మీదకు అమెరికా మానవుని పంపిన 1969లోనే ఇప్పుడు మనం చూస్తున్న ఇస్రో సంస్థ ఏర్పడింది అనమాట. ఈ 1972లో ప్రత్యేకంగా అంతరిక్ష శాఖ ఏర్పాటైందనమాట. ప్రత్యేకంగా 1972లో. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం అంతరిక్ష పరిశోధన సంస్థ అనేక రాకెట్లను తయారు చేయడం కాక ఇతర దేశ ఉపగ్రహాలను కూడాను విశ్వసనీయ భాగస్వామిగా ఎదుగుతూ వాళ్ళ యొక్క ప్రయోగాలను విజయవంతం చేసిందనమాట. మన ఇస్రో 1979 ఆగస్టు 10న తొలిసారిగా ఉపగ్రహ ప్రయోగ నౌక SLSVని 3ని 10 ద్వారా ప్రయోగాత్మకంగా రోహిణి టెక్నాలజీ పేలుడును నింగిలోకి పంపి చాలామందిని ఆశ్చర్యం గురి చేసిందనమాట. అప్పట్లో ఇస్రోతో పనిచేసిన అబ్దుల్ కలామే ఈ ప్రయోగానికి డైరెక్టర్ అనమాట. అంటే 1979 ఆగస్టు 10న మనం SLV-T ద్వారా ఉపగ్రహాన్ని పంపించాం కదా, దానికి డైరెక్టర్గా అబ్దుల్ కలాం ఉండేనమాట. సదరు ప్రయోగం పాక్షికంగానే విజయం సాధించింది. కానీ ఆ తర్వాత కాలగతిలో అంటే ఆ ప్రయోగం కూడా కొంతగా విజయం సాధించింది. తర్వాత జరిగిన ప్రయోగాల్లో మన అంతరిక్ష ప్రయోగాలు మన అగ్రరాజ్యాలకు ధీటుగా ఆరితేరన్నమాట. అంకెల్లో చెప్పాలంటే ఇప్పటి వరకు ఇస్రో 549 ఉపగ్రహాల కక్షలోకి ప్రవేశపెట్టింది. మనం చెప్పాలంటే ఇప్పటి వరకు 548 ఉపగ్రహాలను గ్రహ కక్షలోకి ప్రవేశపెట్టింది ఇస్రో. అలాగే 120 పేలోడ్లను నింగిలోకి పంపింది. 120 టన్నుల పేలోడ్ని, అంటే 549 ఉపగ్రహాలు 120 టన్నుల పేలోడ్ని మనం పంపించాము. అందులోని 549 ఉపగ్రహాలు, 433 ఉపగ్రహాలు విదేశాలకు చెందినవి.
అంటే 433 విదేశీ ఉపగ్రహాలకు చెందినవి 23 టన్నులు ఉందండి. సుదీర్ఘ ప్రయాణంలో షార్క్ క్షేత్రం ఎన్నో చారిత్రక ఘట్టాలను నమోదు వేదికైంది. 3 చంద్రయాన్లు, ఒక Mars orbiter, Aditya L1 ప్రయోగం లాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. కక్షలో పరిభ్రమించి వ్యోమనౌకను భారత భూభాగం నుంచి ప్రవేశింపజేసి భూమిపై క్షేమంగా తెచ్చి రికవరీ చేసే స్పేస్ క్యాప్సూల్ రికవరీ ప్రయోగాన్ని, అలాగే ఒకే రాకెట్తో 104 శాటిలైట్ కక్షలో ప్రవేశపెట్టడం లాంటివి ఎన్నో చేశారన్నమాట. ఇస్రో ప్రయోగించిన వాటిల్లో కమ్యూనికేషన్ శాటిలైట్, భూ పరిశీలన ఉపగ్రహాలు, నావిగేషనల్, ప్రయోగాత్మక శాటిలైట్ ఇలాగ ఎన్నో ఉన్నాయన్నమాట. అలాగే రానున్న రోజుల్లో ఇస్రో గగనయానంలోని భాగంగా మానవరహిత జీవన్ ప్రయోగాన్ని కూడా చేయాలనుకుంది. అలాగే next generation launch vehicle SLGVSV Chandrayaan, Shukrayaan కూడా చేయాలనుకుంటుంది. ప్రైవేట్ ఉపగ్రహ ప్రయోగాలను సైతంగా వేదికగా నిలుస్తుంది. అంతరిక్ష వాణిజ్యంలో తగిన వాటా కోసం ప్రయత్నిస్తున్న ఇస్రో మరో 2 ఏళ్లలో శ్రీహరికోటలో కూడా మూడో లాంచ్ ప్యాడ్ను నిర్మించాలనుకుంటుంది. అలాగే తమిళనాడులోని కులశేఖరపట్నంలో 2 ఉపగ్రహ ప్రయోగ కాంప్లెక్స్ను కూడా తయారు చేస్తుంది. అంటే తమిళనాడులో కూడాను కులశేఖరపట్నంలో కూడా రెండో ఉపగ్రహ ప్రయోగ శాతం భారీ పేలుడును రోజులో తీసుకెళ్లే SLVG ప్రయోగాలకు మూడో లాంచ్ ప్యాడ్ కూడా ఉపయోగపడుతుందన్నమాట. భారీ పేలుళ్ళు రోజు తీసుకెళ్ల రూపకల్పనకు 4,000 కోట్లు కూడా ఖర్చు పెట్టాలనుకుంది. అంత మొత్తం వెచ్చించింది ప్రభుత్వం ముందుకు రావడం కూడా గొప్పదే. ప్రైవేట్ రంగ రోదసి ప్రయోగాలు కూడా సింహభాగం. ఒకప్పుడు అగ్రరాజ్యాల సాంకేతిక విజ్ఞానాన్ని అందించడానికి నిరాకరించినప్పుడు స్వశక్తితో రోదసిలో బుడిబుడి అడుగులు వేసిన భారతదేశం ప్రస్తుతం శ్రీహరికోట సతీష్ ధావన్ ప్రయోగంలోని రెండో లాంచ్ ప్యాడ్ నుంచి GSLV F-15 NV2 ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలో ప్రవేశించి క్రియోసింక్రనైజ్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ GTOలో చేర్చిందన్నమాట. ఈ కొత్త ఏడాది చేపట్టిన తొలి ప్రయోగం నిర్విఘ్నంగా సాగిందనమాట. అలాగే రోదసిలో చేరిన ఈ తాజా శాటిలైట్తో మన నావిక్ అంటే నావిగేషన్ విత్ ఇండియన్ కన్సల్టేషన్తో విధులు నిర్వహిస్తున్న ఉపగ్రహాల సంఖ్య 4 నుంచి 5 పెరిగింది. దీనివల్ల మన దేశంతో పాటు మన పొరుగు దేశాలకు మొబైల్ ఫోన్లలో GPS సహా అనేక సేవలలో ఖచ్చితత్వం పెరుగుతుందన్నమాట. ఇతర దేశాలన్నీ అమెరికా తాలూకు GPSపై ఆధారపడితే భారత ఉపగ్రహ ఆధారిత నావిగేషన్లో సొంత కాళ్ళపడే నిలబడేందుకు చేస్తున్న కృషి సగటు భారతీయుడు ఎంతో గర్వకారణం అన్నమాట.
ఇప్పుడు 5 ఏళ్ళలోనే ఇంకో 5 సంవత్సరాల్లోనే 200 ప్రయోగాలు మేల్డాట్ చేయాలనుకుని లక్ష్యంగా ప్లాన్ చేస్తుంది. దీనికి అంతరిక్ష శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు అంత కృషి చేస్తున్నారు అన్నమాట. 1975 తొలి ఉపగ్రహం ఆర్యభట్ట ప్రయోగించి నుంచి మంగళయాన్ వరకు ప్రతిసారి తక్కువ ఖర్చుతో అంచనాలకు అందని విజయాలు సాధించిన మన శాస్త్రవేత్తలు ఎంతో గొప్పవారు అన్నమాట. అలాగే 1900 నుంచి చూసుకుంటే 1990లోని PSLV తోటి 3 ప్రయోగాలు చేస్తే 2000లోని 11 ప్రయోగాలు చేశారు. అంటే 1990 నుంచి 2000 లోపు 11 ప్రయోగాలు, 2010లోపు 33 ప్రయోగాలు, 2020లో 10 ప్రయోగాలు చేశారన్నమాట. ఇందులోని పాక్షిక విజయం ఒకసారి, వైఫల్యం ఒకసారి జరిగింది. అలాగే GSLV ప్రయోగాలతో 2000లో రెండు ప్రయోగాలు చేస్తే 2010లో 6 ప్రయోగాలు చేశారు, 2020లో 2 ప్రయోగాలు చేశారు. ఇందులోని 2 సార్లు పాక్షిక విజయం, ఒకసారి వైఫల్యం జరిగింది. మొత్తంగా 4 సార్లు వైఫల్యం జరిగింది. అలాగే 2005లోని 2 లాంచ్ ప్యాడ్ ఆపరేషన్ తెచ్చారన్నమాట. 2008లో చంద్రయాన్ చేశారు. 2014లో మంగళయాను అంగార గ్రహాన్ని మొదటి ప్రయత్నంలోనే విజయవంతంగా చేరుకున్న ఏకైక అంతరిక్ష వ్యవస్థగా మన ఇస్రో నిలబడింది. 2016లో పునర్వినియోగ లాంచ్ వాహకాన్ని తొలి పరీక్షను కూడా విజయవంతంగా చేశారు. 2016లోని ఒకే రాకెట్తో 20 ఉపగ్రహాలను ప్రవేశపెట్టారన్నమాట, ప్రయోగం చేశారు. అలాగే 2017లో ఒకే రాకెట్తో 100 ఉపగ్రహాలు ప్రయోగం చేశారు. ఇది ఒక ప్రపంచ రికార్డు అనమాట. అలాగే చాందీపూర్ ఒరిస్సాలో కూడా, ఇక్కడ ఒరిస్సాలో ఉంది. ఇక్కడ శ్రీహరికోటలో ఉన్నట్లే ఇక్కడ శాటిలైట్ ప్రయోగానికి సౌకర్యాలు లేకుండా దీని నుంచి ప్రధాన క్షిపణి ప్రయోగించడానికి ఉపయోగిస్తాం చాందీపూర్ నుంచి. అలాగే శాస్త్రవేత్తలు విక్రమ్ సారాభాయి, సతీష్ ధావన్, మాధవన్ నాయరు, కస్తూరి రంగను, కె శివను ఈయనేమో 2018 2022 జనవరి 15 వరకు ఉన్నారు. అలాగే ఎస్ సోమనాథ్ 2022 జనవరి 15 నుంచి 2025 జనవరి 13 వరకు ఉన్నారు. ప్రస్తుతం వి నారాయణ 2025 జనవరి 14 నుంచి ప్రస్తుతం వరకు లాగా నేతృత్వం వహిస్తున్నమాట ఇస్రోకి. అలాగే ఇస్రోకి ఇప్పుడు 2017లోని GSLV Mark 3 ప్రయోగం విజయవంతంగా అయింది. దేశీయంగా అభివృద్ధి చేసిన అత్యంత శక్తివంతమైన క్రయోజెనిక్ ఇంజిన్ ఇది అన్నమాట ఇది. అలాగే 2025లో క్రాప్స్ అంటే compact research module for orbital plant studies అన్నమాట. ఈ ప్రయోగం చేసిలోని ఇస్రో ద్వాదశిలో పంపిన అలసంద విత్తనాలు అంటే బొబ్బర్లు అన్నమాట సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో 4 రోజులు మొలకెత్తాయి. వాటికి 2 ఆకులు కూడా వచ్చాయన్నమాట. అలాగే ఇస్రోకి వివిధ విభాగాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఒకసారి చూద్దాం. విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం, ఇది BSSC అంటారన్నమాట దీన్ని, తిరువనంతపురం ఉంది. అలాగే లిక్విడ్ ప్రొఫెషనల్ సిస్టమ్ లిమిటెడ్, ఇది LPSC అంటారు, ఇది తిరువనంతపురం ఇది కూడాను. అలాగే సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం, దీన్ని SDSC SHAR అంటారన్నమాట దీన్ని, ఇది శ్రీహరికోటలో ఉంది. ఇస్రో ప్రొపల్షన్ కాంప్లెక్స్, ఇది IPRC అంటారు, ఇది మహేంద్రగిరిలో ఉంది. ఇస్రో శాటిలైట్ సెంటర్ అనమాట, ఇది ISAC అంటారు దీన్ని, ఇది బెంగళూరులో ఉంది. స్పేస్ అప్లికేషన్ సెంటర్ అనమాట, SAC అంటారు, ఇది అహ్మదాబాద్లో ఉంది. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అనమాట, ఇది NPSC అనమాట, ఇదేమో హైదరాబాద్లో ఉంది. ఇస్రో ఇనర్షియల్ సిస్టమ్ యూనిట్ అనమాట, ఇది IISU అంటారు, దీన్ని తిరువనంతపురంలో ఉంది. Development and educational communication unit అనమాట, ఇది అహ్మదాబాద్లో ఉంది. మాస్టర్ కంట్రోల్ ఫెసిలిటీస్ అసన్ కర్ణాటకలో ఉంది. ISRO telemetry tracking and command network, ఇది ISTRAC, ఇది బెంగళూరులో ఉందన్నమాట. Indian Institute of Remote Sensing అనమాట ఇది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.